హాయ్ అండి, AP రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాలకి సంబంధించి నిధులు విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేసేసింది AP లో కూటమి ప్రభుత్వం. దీనిపైన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మరి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా మరొక పథకం ద్వారా రైతన్నలకు కూడా 10,000 రూపాయల చొప్పున నగదు జమ చేయాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీనిపై పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అనేవి ఎప్పుడెప్పుడు జమ అవుతాయా అని. ఎందుకంటే మరి రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల కారణంగా చాలామంది రైతులు తీవ్రంగా నష్టపోయారండి. మరి ఈ రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బుల్ని తొందరగా రిలీజ్ చేయాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మనకి నవంబర్ 10 నుంచి కూడా కూటమిలో మరి యొక్క క్యాబినెట్ సమావేశాలు అయితే జరగబోతూ ఉన్నాయండి. ఈ సమావేశాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి 6,400 కోట్ల రూపాయలు విడుదల చేసింది AP లో కూటమి ప్రభుత్వం. దీంతో పాటుగా పంట తీవ్రంగా నష్టపోయిన రైతులకు ఎకరాకి 10,000 రూపాయల చొప్పున వెంటనే ఆర్థిక సహాయం అందజేయాలి అని చెప్పేసి ఈ మొత్తాన్ని కూడా వీలైనంత త్వరగా రైతన్నల ఖాతాలోకి జమ చేయాలని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. AP లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే రైతన్నలకి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని సంవత్సరానికి అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ మొత్తము మనకి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే కనుక ప్రతి సంవత్సరము కూడా 13,500 రూపాయలు ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని కూడా మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచడం అయితే జరిగిందనమాట. భారీగా పెంచడం జరిగిందండి. ఈ పెంచిన మొత్తాన్ని కూడా 3 విడతల్లో అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ డబ్బుల్లో 14,000 రూపాయలు రాష్ట్రం వాటాగా, అదేవిధంగా మిగిలిన 6,000 రూపాయలు కేంద్రం వాటాగా ఉన్నాయి. కేంద్రం నుంచి కూడా రైతన్నలకి ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నారు మన PM Modi గారు. అయితే ఇప్పటి వరకు కూడా 20 విడతల ద్వారా డబ్బులను అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇక 21వ విడత డబ్బుల కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. 21వ విడత కోసం ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే PM Kisan Samman Nidhi Yojana ద్వారా 21వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తారో అదే రోజున మనకి రాష్ట్ర ప్రభుత్వం అందజేసేటటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటి ద్వారా 20 విడతలుగా రైతుల ఖాతాల్లోకి జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆగస్టు 2025న 20 విడత డబ్బులు 2,000 రూపాయల చొప్పున వచ్చాయండి. అదే నెలలో అప్పుడే మరి మనకి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు కూడా 7,000 రూపాయలు అవి ఇవి కలిపి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఆగస్టు తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నెలలు గడిచిపోయాయి. అయినప్పటికీ 21వ విడత డబ్బులు ఇంకా విడుదల కాలేదు.
ఈ డబ్బులు విడుదల కోసం రైతన్నలు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకం పిఎం కిసాన్ పథకం సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున డబ్బులు అయితే అకౌంట్లోకి జమ చేస్తారండి. ఈ సమయపాలన ప్రకారం 20వ విడత ఆగస్టులో వచ్చినందున 21వ విడత నవంబర్ 2025 నెలలో రావాలి. అయితే కొన్ని కారణాల వల్ల ఇంకా నవంబర్ నెల వచ్చేసినా కానీ దీనిపైన ఇంకా క్లారిటీ అనేది రాలేదండి. 4 రాష్ట్రాలకు ముందస్తు ప్రయోజనం. దేశంలోని 4 రాష్ట్రాల రైతులకు కేంద్ర ప్రభుత్వం 21వ విడత డబ్బుల్ని ముందుగానే అందించింది. భారీ వర్షాల కారణంగా పంట నష్టం సంభవించినందున ఈ నిర్ణయం తీసుకున్నారండి. ఈ రాష్ట్రాల్లో పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు ఈ యొక్క 21వ విడత డబ్బుల ద్వారా ప్రయోజనం పొందడం అయితే జరిగిందనమాట. మిగిలిన రాష్ట్రాలకి చెందిన రైతులకు కూడా వెంటనే డబ్బులు జమ చేయాలని చెప్పి పిఎం మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో తీవ్రంగా వరదలు రావటం వల్ల తీవ్రంగా రైతన్నులందరూ కూడా చేతికి అందుకొచ్చిన పంటని చేతికి రాకుండానే తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందండి. పైన తెలిపిన 4 రాష్ట్రాల రైతులకు 2000 రూపాయల చొప్పున 21వ విడత సొమ్ము సెప్టెంబర్ చివరి వారంలో జమ చేయడం అయితే జరిగింది. అయితే ప్రకృతి విపత్తు సమయంలో కేంద్రం తీసుకుంటున్న ఈ నిర్ణయం రైతులకు తాత్కాలికంగా కొంత ఊరటనిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. బీహార్ ఎన్నికల ప్రభావం. పిఎం కిసాన్ 21వ విడత విడుదల సమయంలో బీహార్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు అనేవి జరిగాయన్నమాట. నవంబర్ 6న మొదటి దశ, నవంబర్ 11న రెండవ దశ పోలింగ్ అనేది జరుగుతుందండి. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు అనేది పూర్తవుతుంది. ఎన్నికలు కూడా అమలులో ఉన్నందున నిధులపై ఆంక్షలు ఉన్నాయండి. అందువల్ల 21వ విడత డబ్బులు ఆలస్యమైందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మరి మనకి నవంబర్ 14 తర్వాత నుంచి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 21వ విడత డబ్బులు అయితే జమ చేస్తారనమాట. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ అయితే అవుతాయండి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు తీవ్రంగా నష్టపోయారో వారందరికీ కూడా రైతన్నలు ఎవరైతే తీవ్రంగా పంట నష్టపోయారో అలాంటి రైతన్నులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని ప్రకటించడం జరిగిందండి. అంటే మనకి రైతన్నలు వేసిన పంట ప్రకారం ఎకరాకి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు యొక్క పంట నష్టపరిహారం అయితే ఉంటుందన్నమాట. అంటే మీరు వేసిన పంట బట్టి ఈ యొక్క నష్టపరిహారం అనేది ఆధారపడి ఉంటుంది. రైతులు ఎక్కడ ఆందోళన చెందవద్దు, తీవ్రంగా ఇబ్బందులు పడకుండా ఉండాలి అని చెప్పి రైతులకి భరోసానిస్తూ వెంటనే ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది AP లో కూటమి ప్రభుత్వం. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు చాలామంది పంట అయితే తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందండి. మరి ఎలాంటి రైతన్నలందరూ కూడా మేము ముందుగా ఆదుకుంటాము, రైతన్నలందరూ కూడా ఎక్కడ ఆందోళన చెందవద్దు అని చెప్పేసి ముందుగానే మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ డబ్బుల్ని 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించిందండి. దీంతో పాటుగా AP ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుందనమాట. రైతులకు అండగా నిలిచేందుకు పౌర సరఫరా శాఖలో కీలక సంస్కరణలకు సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి మనోహర్ ప్రకటన చేశారండి. రైతులతో మాట్లాడి ఈ పరిస్థితుల్లో మార్పులు తెచ్చేందుకు ప్రయత్నించామని చెప్పారు. తేమ శాతంలో పారదర్శకత లేకపోవడంతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్పుకొచ్చారండి.
తాజా నిర్ణయంలో భాగంగా ధాన్యం సేకరణ, చెల్లింపు విధానంపై స్పష్టత కూడా ఇచ్చారన్నమాట. AP ప్రభుత్వం ఈసారి ఖరీఫ్ మాసానికి 51 లక్షల మెట్రిక్ టన్నుల మేర ధాన్యం కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. అంటే 12,200 కోట్ల విలువైన ధాన్యం కొనుగోలు చేసేందుకు AP రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని 4 కోట్ల గోతాలను కూడా సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారండి. గత ప్రభుత్వం కొన్ని సందర్భాల్లో 6 నెలల నుంచి 9 నెలల వరకు బకాయిలు ఇవ్వలేదని చెప్పి ఆయన మరొకసారి గుర్తు చేయడం జరిగింది. అంటే దాదాపుగా 1670 కోట్ల బకాయిలు గత ప్రభుత్వం వదిలి వెళ్ళిందని ఆయన విమర్శించడం కూడా జరిగింది. దాదాపు 87% ధాన్యం కొనుగోలు డబ్బుల్ని 48 గంటల్లో మేము ఇచ్చాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈసారి ఇంకా ఆ సమయాన్ని తగ్గించి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత 24 గంటల్లోనే పేమెంట్ చేసేలాగా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. ఉదయం 12 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు, అలాగే సాయంత్రం 4 గంటలకు, 7 గంటలకు ధాన్యం అమ్మినా రోజువారీ పేమెంట్ చేస్తున్నామని, అంటే కేవలం 2 గంటల్లోనే డబ్బులు అనేవి చెల్లిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ మేరకు ఈ విషయం రైతన్నలకు ఇంకా చాలా ఊరటనిస్తుందని చెప్పుకోవచ్చండి. వాట్సాప్ ద్వారా ధాన్యం కొనుగోలుకు అవకాశం కూడా ఇస్తామని, ఈ సీజన్లో రైతులు ఇప్పటికే ఈ సౌలభ్యాన్ని వాడుతున్నారని చెప్పి మరి పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ వెల్లడించారండి. నవంబర్లో 11 లక్షలు, డిసెంబర్లో 25 లక్షలు, జనవరిలో 8 లక్షలు, ఫిబ్రవరిలో 3 లక్షలు, మార్చిలో మరో 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేందుకు AP రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు ఆయన తెలిపారు. జనవరి నుంచి జిల్లా హెడ్ క్వార్టర్లో గోధుమ కేజీ 18 రూపాయలకు అందించాలని చెప్పి చూస్తున్నారు. అంటే మరి మనకి జనవరి నెల నుంచి కూడా మరి మనకి యొక్క రేషన్ ద్వారా గోధుమలు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిపారండి. అదేవిధంగా దీపం 2 పథకం విషయంలో కూడా నవంబర్ 30 వరకు కూడా మూడో విడత కొనసాగుతుందని చెప్పి ఆయన స్పష్టం చేశారు. మోందా తుఫాన్ కారణంగా ఇప్పటికే రైతన్నులందరూ కూడా చాలా తీవ్రంగా నష్టపోయారు కాబట్టి వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందజేస్తామని చెప్పి, ఈ క్రాప్లో నమోదైన ధాన్యాన్ని కొనుగోలు చేసి తీరుతామని చెప్పి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. అంటే రైతులు చాలామంది పంట నష్టపోయారు కాబట్టి ఎంతో కొంత ఉన్న పంటకి సరైన గిట్టుబాటు ధర ఇచ్చి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకుంటాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా ఎవరైతే రైతులు పూర్తిగా వరదల వల్ల నష్టపోయారో అలాంటి రైతులకి ఎకరాకి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు పంట నష్టపరిహారం అయితే అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మరి మనకి అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాలకి సంబంధించిన డబ్బులు నవంబర్ 14 తర్వాత నుంచి అకౌంట్లో జమ కాబోతున్నాయండి. అయితే ఈ మేరకు కొత్త రైతులు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోమని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మొదటి విడత నుంచి రెండో విడత వరకు చూసుకుంటే మరి కొత్తగా భూమి కొనుగోలు చేసిన రైతులు, కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన రైతులు వీరందరూ కూడా అర్హులేనని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా ఈసారి కౌలు రైతులకు కూడా అర్హతనైతే ఇచ్చాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కౌలు రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ దగ్గర ఖచ్చితంగా ఫార్మర్ ఐడి, అదేవిధంగా RCCC కార్డుని మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఇవి రెండు కూడా రైతు భరోసా కేంద్రాల వద్ద మరి కౌలు రైతులకైతే అందజేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. కౌలు రైతులు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా భూమి యజమాని యొక్క పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకుంటే మీకు రెగ్యులర్ రైతులతో పాటుగా భూమి ఉన్న రైతులతో సమానంగా ఫార్మర్ ఐడి కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఫార్మర్ ఐడి కార్డు ఆధారంగా మీకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలే కాకుండా మరి రైతులకు వచ్చేటటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ కూడా కౌలు రైతులకు కూడా పొందుతారు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా కొత్తగా రైతులు అదేవిధంగా కౌలు రైతులు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారి యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి మీకు పూర్తిగా అర్హత ఉంటే కనుక మొదటి విడత డబ్బులు కూడా కలిపి రెండో విడతలో 14,000 రూపాయలు ఈ యొక్క కౌలు రైతులకి, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకునే అన్నదాత సుఖీభవకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకునే రైతులకి, దీంతో పాటుగా మొదటి విడతలో ఎవరికైతే రైతులు డబ్బులకు రాలేదో అలాంటి రైతులు అందరికీ కూడా కలిపి అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. మొదటి విడతలో చాలామంది రైతులకి భూ రికార్డులు సరిగా లేనందువల్ల, వెబ్ ల్యాండింగ్ అనేది సరిగా అవ్వకపోవటం వల్ల, దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ, రేషన్ కార్డుకి కూడా మరి కేవైసీలు కంప్లీట్ చేయకపోవటం వల్ల కొంతమంది రైతులకైతే డబ్బులు అనేవి జమ కాలేదండి. ఇప్పుడు రెండోసారి అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే కనుక మీ భూ రికార్డులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు అనేది లింకప్ అయి ఉండాలన్నమాట. ఇలా లింక్ అయితేనే మీకు ఆటోమేటిక్గా మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులోకి వెళ్తుందండి. మీరు ప్రత్యేకించి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క సర్వే నెంబర్కి ఆధార్ నెంబర్ లింకప్ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే అక్కడున్న అధికారులు మీకు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మీరు ఏ అకౌంట్ అయితే బ్యాంక్ అకౌంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంటు సరిగా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి. దీంతో పాటుగా ఆ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా చూసుకుని ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. ఇలా చేస్తేనే మీకు డబ్బులు అనేవి డైరెక్ట్గా అక్కడ గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే వచ్చి ఖాతాల్లోకి జమ కావడం అయితే జరుగుతుందండి. చాలామంది రైతులకి కొంతమందికి అవగాహన లేక ఇలాంటి వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కొంత పట్టణ ప్రాంతాలు కానివ్వండి, గ్రామీణ ప్రాంతాలకు కానివ్వండి, అలాంటి ప్రాంతాల్లో నివసించే రైతులకైతే కొంతవరకు అవగాహన అయితే ఉండడం అయితే జరుగుతుంది. మారుమూల ప్రాంతాల్లో, మరి మారుమూల పల్లెటూర్లలో, అలాగే గిరిజన ప్రాంతాలకు సంబంధించిన రైతులకు వీటిపైన సరిగా అవగాహన ఉండటం లేదు. దీంతో పాటుగా వారికి సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క మరి వెబ్స్ అవి సరిగా పనిచేయకపోవటం వల్ల కూడా ఇవి కంప్లీట్ చేయలేకపోతున్నారండి సరైన కాలంలో. కాబట్టి ఇలాంటి వారందరికీ కూడా అన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తాము, అన్ని రకాలుగా కూడా సహాయం చేస్తాము అని చెప్పి రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న అధికారులు కానివ్వండి, మీ గ్రామాలకి సంబంధించిన విఆర్ఓలకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి అధికారులకి ఆదేశాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు కానీ రైతు భరోసా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా అయితేనే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయి. దీంతో పాటుగా మరొక విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా, పిఎం కిసాన్కి సపరేట్గా అప్లై చేసుకోవాలండి. మేము పిఎం కిసాన్కి అప్లై చేసాం కదా అన్నదాత వస్తుంది, అన్నదాతకి అప్లై చేసాం కదా పిఎం కిసాన్కి వస్తుంది అంటే అలా విధంగా డబ్బులు రావన్నమాట. ఏ పథకానికి ఆ పథకం సపరేట్గా అప్లై చేసుకోవాలి. వెరిఫికేషన్స్ అయితే ఒకటే అనమాట. కేవైసీ ఒకటే ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు అందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేవి మంజూరు చేయడం జరిగింది కాబట్టి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకి మీ యొక్క వేలి ముద్రల ఆధారంగా కేవైసీ కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి కూడా లింకప్ చేయాలన్నమాట. ఇవన్నీ చేసుకుని సిద్ధంగా ఉంటే రైతన్నల ఖాతాల్లోకి ఈ యొక్క నవంబర్ 14 తర్వాత డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. మరి ఇదండి ఇవాళ వీడియో. చూస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్. ఇంత ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీలాంటి రైతన్నలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటారు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.